రీసెంట్గా ఒక కస్టమర్ వచ్చి మనం చూపించిన ప్రాపర్టీ మొత్తం చూసిన తర్వాత ప్రైస్ చాలా ఎక్కువ చెప్పేస్తున్నావు భయ్యా అన్నాడు. వెంటనే ఆ సార్తో అన్న, సార్ నేను చెప్పేది ఒకటే, ఏ ఇంటి ప్రైజెస్ కూడా నేను డిసైడ్ చేయను సార్. మీరు ఒక ఇంటిని చూసారంటే బిల్డర్ ఏ ప్రైస్ చెప్తే అదే ప్రైస్ చెప్తా, లేదు మీరు ఒక ప్లాట్ చూసారంటే ఓనర్ ఏ ప్రైస్ చెప్తే అదే ప్రైజే చెప్తాను. నెగోషియేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది సార్. మీరు 50 లక్షల ఇంటిని కోటి రూపాయలు చెప్తే కొనరు కదా. ఒక బిల్డర్ 50 లక్షలు చెప్తున్నాడంటే ప్రాపర్టీ వాల్యూ, అసలు అక్కడ ప్లాట్ వాల్యూ ఎంత ఉంది, కన్స్ట్రక్షన్కి ఎంత ఖర్చు వచ్చింది, బిల్డర్కి ఏం మిగులుతుంది అని ఆలోచించే ప్రాపర్టీ కొంటారు తప్ప వాళ్ళు చెప్పిన రేటుకే కొనరు కదా సార్ అని చెప్పా. నేను ఈ వీడియో చూస్తున్న ప్రతి కస్టమర్కి చెప్పేది అదేనండి. మీరు ఫస్ట్ ప్రాపర్టీని చూడండి, నచ్చిందంటే direct owner to owner sitting చేస్తా అని చెప్తున్నా సార్ మీతో. మెయిన్గా మనం ఒక ప్రాపర్టీ మీద క్రాసింగ్స్ ఏంటి పెట్టుకోము, డైరెక్ట్ ఓనర్తో సిట్టింగ్ చేసిన తర్వాత ఏ ప్రైస్కి అయితే ఓకే అవుతుందో దాంట్లో 1% మాత్రమే తీసుకుంటామండి. ఇక ఈ సోదంతా మాకెందుకురా, ఫస్ట్ ఈ ఇంటి గురించి డీటెయిల్స్గా చెప్పేసి అంటారా. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది ఒక కార్నర్ హౌస్ అండి. మెయిన్ ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసు అండ్ దక్షిణ ముఖానికి మనకు షాప్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే చిన్న గేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకు దక్షిణ ముఖం సైడు 30 అడుగుల రోడ్డు అండ్ తూర్పు ముఖం సైడు 20 అడుగుల రోడ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక సైజు విషయానికి వస్తే 27 40 అయితే ఉంటుందండి. మొత్తం 2.50 సెంట్లలో అయితే వస్తుంది. ఇక ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే 100% వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ ప్రాపర్టీ అండి. మొత్తం కబోర్డ్స్తో పాటు వచ్చేస్తుంది. ఓనర్ ప్రైస్ విషయానికి వస్తే 75 లక్షలు అయితే చెప్తున్నాడు. ఫైనల్గా 70 లక్షలకైతే ఇస్తా అంటున్నాడు. విత్ కబోర్డ్స్తో పాటు కార్నర్ హౌస్ షాప్తో పాటు వస్తుందండి. లొకేషన్ వచ్చేసి Tirumala Nagar, near Maruti showroom, beside line, Bengaluru road, Kurnool అండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి.